Welcome to C R B nine news.
N T R జిల్లా తిరువూరు డివిజన్లోని బలహీన వర్గాల గృహనిర్మాణ లబ్ధిదారులకు ప్రభుత్వం గతంలో మంజూరు చేసిన నిధులకు అదనంగా ఎస్సీబీసీ కేటగిరీలకు మరో యాభై వేలు, ఎస్టీ కేటగిరికి డెబ్బై ఐదు వేలు ప్రభుత్వం నుండి మంజూరు చేయబడునని తిరువూరు రెవెన్యూ డివిజనల్ అధికారి మాధురి తెలిపారు.
సో ఎస్సీ, బీసీ అందరికీ కూడా అదనంగా యాభై వేల రూపాయలు, షెడ్యూల్డ్ ట్రైబ్స్కి సంబంధించిన వాళ్ళకి అదనంగా డెబ్బై ఐదు వేల రూపాయలు, అండ్ ఎక్కడైతే ప్రిమిటివ్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఉంటారో ఆ ఏరియాస్లో అదనంగా లక్ష రూపాయలు ప్రభుత్వం ఇప్పుడు ప్రకటించిందండి. దాన్ని కూడా స్టేజ్ వారీగా, అంటే బేస్మెంట్ లెవెల్లో, రూఫ్ లెవెల్లో, రూఫ్ కాస్ట్ లెవెల్లో అండ్ కంప్లీషన్ లెవెల్లో, ఇలా ఫోర్ స్టేజెస్లోని ఫోర్ స్టేజెస్ ఫినిష్ అయ్యి కంప్లీషన్ పిక్చర్స్ అప్లోడ్ చేసుకుని ఆ ఏఈస్ అండ్ డిఈస్ వెరిఫై చేసుకుని దాని ప్రకారం ఎఫ్టీఓస్ జనరేట్ చేసి బెనిఫిషరీస్కి ఈ బెనిఫిట్ని అందించడం జరుగుతుందండి. సో ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన అదనపు అసిస్టెన్స్ ఏ విధమైన డైవర్షన్ అవ్వకుండా ఆ పర్పస్ కోసమే మనం యూజ్ చేస్తున్నామని ఎన్ష్యూర్ చేసుకోవడం కోసం స్టేజ్ టు స్టేజ్, అంటే బేస్మెంట్ ఫినిష్ అయిందా, ఎలక్ట్రిఫికేషన్ వర్క్ స్టార్ట్ అయినాయా, వైట్ వాషింగ్ జరిగిందా, కన్స్ట్రక్షన్ ఆఫ్ సోక్ పిట్స్ జరిగిందా, ఇవన్నీ కూడా టైం టు టైం ఫొటోస్ తీసుకుని ఎన్ష్యూర్ చేసుకున్న తర్వాతే బెనిఫిషరీస్కి ఫుల్గా అసిస్టెన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అండ్ ఇందులో ఎవరిదన్నా కాస్ట్ డీటెయిల్ మిస్ అయ్యి ఉండి కనుక మనకి సచివాలయంలో ఒక ఆప్షన్ ఇచ్చారండి. సచివాలయంలో వెళ్ళి డిజిటల్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవచ్చు. డిజిటల్ సర్టిఫికేట్ పొందిన తర్వాత వాళ్ళకు కూడా మళ్ళీ ఎఫ్టీఓ జనరేట్ చేసి ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే ఫినాన్షియల్ అసిస్టెన్స్ని ప్రొవైడ్ చేసిందో వారికి కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన ఈ కొత్త అదనపు ఫినాన్షియల్ అసిస్టెన్స్ అనేది ఎంతో ఉపయోగకరంగా అవ్వబోతుంది పేదలందరికీ. సో దీన్ని మేము చాలా welcome చేస్తున్నాము. అండ్ ప్రజలు, బెనిఫిషరీస్, ఎలిజిబుల్ బెనిఫిషరీస్ అందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకుని వాళ్ళ హౌసింగ్ని ముందుకు తీసుకెళ్ళాలి. అండ్ మన స్వ స్వర్ణాంధ్ర ప్రోగ్రాంలో కూడా హౌసింగ్ ఫర్ ఆల్ అనేది one of the very important objectives అండి. సో దాన్ని కూడా ఫుల్ఫిల్ చేయడానికి ఇప్పుడు మన ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఏదైతే ఉందో చాలా దోహదపడుతుంది. సో ఈ విషయం అందరికీ తెలియజేసేలాగా ప్రచురించాలని కూడా ప్రెస్ వారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.